హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ డిజైన్ వేస్తున్నానండి, చూడండి ఎలా ఉందో. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే మీకు ఈజీగా అర్థమవుతుందండి నేను ఎలా వేసాను అనేది. నేను ఇక్కడ ఒక నీడిల్కి 4 వరుసల దారం తీసుకున్నానండి, కాటన్ది తీసుకొని ఈ విధంగా పూసలు ఎక్కించుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక ముత్యము, ఒక రింగు, దాని లోపల ఒక బీడ్ తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక కుచ్చు తీసుకున్నాను. తీసుకొని దానికి మళ్ళీ బీడ్స్ నుంచి నీడిల్ని తీయాలండి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకున్న దాని తర్వాత దానిని ముడి వేయాలండి ఒక 2 సార్లు. నేను ఇక్కడ కాటన్ థ్రెడ్ ఎందుకు యూజ్ చేశానంటే అది టైట్గా గట్టిగా ఉంటుందండి దారము. సిల్క్ థ్రెడ్ అయితే కొంచెం పోతుందని ఇది తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్తోనూ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా మళ్ళీ ముత్యం నుంచి నీడిల్ని తీసేసి దారం కట్ చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ అలాగే నీడిల్ని దారం ఎక్కించుకొని మళ్ళీ ఇంకొక కుచ్చు వేద్దామండి. నేను ఇక్కడ శారీకి 2 కలర్స్ తీసుకున్నానండి థ్రెడ్ను, శారీ కలర్స్ ఉండే విధంగా. ఇక్కడ గ్రీను పింక్ ఉందండి శారీకి. అయితే నేను ఇక్కడ గ్రీన్ కలర్వి 2, పింక్ కలర్వి 2 కుచ్చులు వేస్తున్నానండి. రెండు రెండు వేస్తున్నాను. మనం ఒకటొకటి కూడా వేసుకోవచ్చు, కానీ రెండు రెండు వేస్తే బాగుంటుందని అలా వేస్తున్నానండి. ఒక ముత్యము, ఒక బీడు, ఒక రింగు తీసుకుంటున్నానండి. చూడండి, ఫస్ట్ ముత్యం ఎక్కించుకోవాలండి, తర్వాత రింగుకు దాని లోపల ఒక బీడ్ ఎక్కించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కించుకోవాలండి. తర్వాత మళ్ళీ పింక్ కలర్ దాన్ని తీసుకున్నానండి కుచ్చును. ఈజీగా వేసుకోవచ్చండి కుచ్చులను. చూడండి, ఈ విధంగా వేసుకొని 2 టైమ్స్ ముడి వేసుకోవాలి నీడిల్తోనూ.
ఇలా వేసుకున్న తర్వాత ముత్యంలోకి వెళ్ళైనా సరే రింగుకి వెళ్ళైనా సరే తీసుకోవచ్చండి. తీసుకొని దారంను కట్ చేసి పెట్టుకోవాలి. మనం ముడి వేసుకున్నప్పుడు తీసేసి కట్ చేసుకోవచ్చు, కానీ అది కనిపిస్తుందని దీని లోపల నుంచి తీసుకున్నానండి. అదేవిధంగా గ్రీన్ కలర్ కుచ్చులను చూడండి ఏ విధంగా వేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. కుచ్చులను అయితే ముందు తయారు చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ రెండు విధాలుగా కుచ్చులను ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇదైతే ఫస్ట్ కుచ్చులను తయారు చేసుకునే విధానము. ఫస్ట్ కుచ్చులను తయారు చేసుకుంటే ఈ విధంగా వేసుకోవాలండి. నేను ఇక్కడ రేషం థ్రెడ్ యూజ్ చేశానండి. రేషం థ్రెడ్, రేషం పట్టు కూడా అంటారు, దాన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా కుచ్చు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు, కుచ్చు తయారు చేసుకోకుండా కూడా చూపిస్తానండి. ఈ రెండు గ్రీన్ కలర్ అయిపోయిన తర్వాత చూపిస్తాను అది కూడా ఎలా వేసుకోవాలనేది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ ఇంకొకటి గ్రీన్ కలర్ వేద్దామండి. మీకైతే ఈ విధానం అర్థమవుతుందని అనుకుంటున్నాను. కుచ్చులు ఎలా కట్టుకోవాలో కూడా వీడియో చేశానండి, చూడండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మనము ఒక 3-4 శారీస్ వేసుకోవచ్చండి కుచ్చులను డైలీ. చూడండి, ఈ విధంగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న దానిని మళ్ళీ పూసలోంచి తీసేయాలండి, ముత్యం నుంచి తీసి కట్ చేసి పెట్టుకోవాలి.
ఇంతేనండి. ముందు కుచ్చులను తయారు చేసి పెట్టుకుంటే ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు నేను రేషం థ్రెడ్తోన ఫస్ట్ కుచ్చులు తయారు చేసుకోకుండా ఉంటాం కదండి, దానిని ఎలా వేయాలో చూపిస్తున్నాను. దీనికి కూడా సేమ్ అండి, 4 వరుసల దారం తీసుకోవాలి. నీడిల్కి తీసుకొని ఈ విధంగా పూసలు ఎక్కించుకోవాలండి. ఎక్కించుకున్న తర్వాత నీడిల్ను ఈ పూసల్లోంచి తీసేయాలి. తీసేసి కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత రేషం థ్రెడ్ ఉంటుంది కదా, అది ఏ విధంగా వేసుకోవాలనో చూడండి. చూడండి, ఈ విధంగా పైకి పెట్టుకొని రేషం థ్రెడ్ను ఈ కాటన్ థ్రెడ్తోనే ఇలా ముడి వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు దీనిని ఏం చేయాలంటే కట్ చేసి పెట్టుకొని జరీ థ్రెడ్తోనే ముడి వేసుకోవాలండి. అది కూడా చూడండి ఏ విధంగా వేయాలో. చూడండి, ఈ విధంగా వేసుకోవాలండి. జరీ థ్రెడ్ తీసుకొని జరీ థ్రెడ్ను కూడా నీడిల్కి తీసుకొని వేస్తానండి. కొందరైతే నీడిల్తో లేకుండా జరీ థ్రెడ్ను అలాగే చుట్టేసి 4-5 సార్లు చుట్టేసి ముడి వేస్తారు. నేను అలా చేయకుండా ఇలా వేస్తానండి. చూడండి, ఈజీగా ఉంటుంది ఈ విధంగా వేస్తుంటే కూడా. తర్వాత దీనిని కట్ చేసి పెట్టుకోవాలండి. జరీ దారాన్ని ముడి వేసిన తర్వాత 2-3 సార్లు చుట్టేసి ముడి వేయాలండి. ముడి వేసి మనం ఒకటే సైజు ఉండేటట్టు చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. దీని ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ తక్కువ దారాలు ఉన్నా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా సేమ్ అండి, జరీ థ్రెడ్ను చుట్టి ముడి వేసుకోవాలి. అప్పుడైతేనే టైట్గా ఉంటాయండి రేషం పట్టు. రేషం పట్టుతో వేస్తే బాగుంటున్నాయండి శారీస్, నిండుగా కుచ్చులు బాగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి.
అంతేనండి, చాలా బాగుంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఒకవేళ మీరు ఈ వీడియోని చూసి వేసుకున్నట్లయితే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. బాయ్ అండి.